సో పేపర్ పేపర్తోనే తయారు చేస్తున్నారు. అదేవిధంగా హ్యాండ్తోనే కలర్ చేయడం, కలర్స్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కూడా మొత్తం హ్యాండ్ మేడ్ అనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్టిక్ మొత్తం కూడా దాదాపు వీళ్ళకి కొన్ని చుట్టుపక్కల కూడా నలభై షాపులు ఉన్నాయని చెప్తున్నారు. అదేవిధంగా రెండు గోదాములు ఉన్నాయని కూడా చెప్తున్నారు. సో దీనివల్ల అక్కడ కూడా మిషన్స్ ఏదైతే స్టిక్ మిషన్ ఉందో, అదేవిధంగా మనకి పేపర్ కటింగ్స్ ఉన్నాయో పేపర్ కటింగ్ మిషన్ కూడా ఉందంట. అయినప్పటికీ కూడా కొంత కస్టమర్స్ అయితే ప్లాస్టిక్ అయితే బాగుంటాయి చూడడానికి, కలర్ఫుల్గా స్టైలిష్గా అని కూడా అదే కోరుకుంటున్నారు. అయినప్పటికీ కూడా మా మేము ఎప్పటి నుంచో పేపర్తోనే తయారు చేస్తున్నాం కాబట్టి సో ఇప్పటికీ కూడా స్టిల్ అదే కంటిన్యూ చేస్తున్నాం అని కూడా చెప్తున్నారు. మనకి ఇక్కడ ఎక్కడ చూసుకున్న ప్లాస్టిక్ కనబడదు, టోటల్ మొత్తం కూడా పేపర్సే కనబడుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే కనుక అది జస్ట్ ప్లాస్టిక్ టూ కైట్స్ ఏదైతే ఉన్నాయో ఎగ్జాంపుల్ శాంపుల్ కోసం పెట్టారు అది. సో చూస్తున్నా చూస్తున్నారు కదా, పికాక్ కైట్ చాలా బాగుంది. అదేవిధంగా ఇక్కడ ఓవెల్ కైట్ లుకింగ్ చాలా బాగుంది. కానీ దాని ఆ రెండింటితో పోలిస్తే కూడా ఈ పేపర్స్ కైట్సే బాగుంటాయని చెప్పడానికి సింబాలిక్ గా పెట్టారు. సో చాలా పీస్ఫుల్ గా కూడా ఉందని చెప్పుకోవచ్చు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ మళ్ళొకసారి చూసుకుంటే ఒక్కసారి కాసేపు వీళ్ళ తయారీ విధానం టోటల్ గా చూస్తే గమనించినట్లయితే కనుక వాళ్ళు మొత్తం కూడా అసలు కాళ్ళు నొప్పులు పుట్టినప్పటికీ పెయిన్ వచ్చినప్పటికీ కూడా అట్లనే కూర్చొని డే అండ్ నైట్ కష్టపడుతున్నారని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాన్స్టిట్యున్సీకి చెందినటువంటి వాళ్ళు, మీ ఎమ్మెల్యే పేరేంటి? రాజా సింగ్. రాజా సింగ్ గారు ఇప్పుడు బీజేపీలో ఉన్నారంట. సో చెప్పినప్పటికీ కూడా దీని గురించి ఎటువంటి ఆలోచన అంటే దీని గురించి ఏం ఆలోచించడం కూడా లేదని కూడా చెప్పారు.
మొత్తం ఇక్కడ సపోర్ట్ చేస్తారు రాజాసింగ్.
సపోర్ట్ చేస్తారా మరి ఇప్పుడు? మరి ఎట్లా అన్నారు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏం
రాత్రి ఇప్పుడు ఏమైంది, థర్టీ ఫస్ట్ నుంచి బిఫోర్ ఏముంది, ట్వెల్వ్ నుంచి క్లా షాప్లు ఓపెన్ ఓపెన్ క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పింది టూ వరకు క్లాస్ క్లా దుకాణం ఓపెన్ ఓపెన్ ఉండాలని చెప్పింది. టూ వరకు మొత్తం ఈ బిజినెస్ రాత్రిలో ఉంటుంది. ఏం ఇప్పుడు దీనిలో ఏం కాదు, మార్నింగ్ కాదు, మొత్తం రాత్రి ఉంటుంది.
ఇంకా రాత్రి ఎక్కువ ఉంటుంది ఈ బిజినెస్. సో ఇది చూస్తున్నారు కదా, రాత్రి పూట ఎక్కువ ఉంటుందంట. మరి ఎట్లా అంటే మీకు సంవత్సరంకి ఒకసారి సంక్రాంతి పండుగ వస్తుంది, మరి ఇవి కొనుగోలు కస్టమర్స్ కూడా ఎప్పుడైనా సంక్రాంతికే వస్తూ ఉంటారు కొనడానికి. మరి మీరు మీ వృత్తి దాదాపు రెండు వందల ఏళ్ళ నుంచి ఇదే వృత్తి అని చెప్తున్నారు. మరి సంవత్సరంకి ఒకసారి కదా ఈ పండగ వస్తుంది, అప్పుడే కదా కొంటారు. మరి ఇది ఎట్లా అంటే రెగ్యులర్గా కొనే వాళ్ళు ఉంటారా లేక మరి ఎట్లా మీరు ఇదంతా ఎట్లా జరుగుతుంది అసలు?
ఇది రెగ్యులర్ ఉంది,
రెగ్యులర్ కస్టమర్ కస్టమర్స్ వస్తూ ఉంటారా? సంవత్సరం పాటు మీకు గిట్టుబాటు అవుతుందా?
మొత్తం రెగ్యులర్ కస్టమర్ వస్తుంది. నా దగ్గర మొత్తం కస్టమర్ ఆర్డర్ ఇచ్చి పోతాడు.
ఆర్డర్ ఇచ్చిపోతారు. అంటే ఎట్లా మీరు హోల్సేల్గా?
Wholesale and retail, wholesale retail మొత్తం ఉంది.
Wholesale ఓకే.
ఓకే,
ఇట్లా షాప్స్ నుంచి అంటే మెయిన్ సిటీలో నుంచి ఇక్కడికి వచ్చి ధూల్పేటకి వచ్చి ఇక్కడ డైరెక్ట్ కొనుగోలు చేస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్క కస్టమర్ కాకుండా అక్కడ వచ్చిన వాళ్ళు ఎంత దాదాపు ఎన్ని కైట్స్ తీసుకొని వెళ్తారు?
ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క four five hundred thousand two thousand three thousand ఒక్కొక్క వచ్చి తీసుకుపోతాడు. ఒక్కొక్క
ఒక్క కైట్ ఎట్లా ఇస్తున్నారు మీరు? ఒక్క కైట్ ఎట్లా పర్చేస్ చేస్తున్నారు మీరు? ఎట్లా ఇస్తున్నారు ఒక కైట్?
ఇది ఒక ఒక పాయింట్ కైట్ ఉంది.
ఇది వన్ పాయింట్ ఉంది. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ ఒకటి ఉంటుంది.
ఒకటి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది.
ఒకటి
ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఒక ఒకటి ఈచ్ one.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ Rupees ఒకటి ఈచ్ వన్.
ఇదంతా కూడా ఈ డిజైన్ అంతా కూడా మీరే దగ్గర నుండి చేశారా
మీరే చేస్తారు.
ఇదంతా కూడా? ఓకే, పేపర్ కైట్ చూడడానికి కూడా అంటే దాదాపు మనం అప్పటి పాతకాలం నుంచి కూడా ఇప్పుడు అంటే కొంచెం ప్లాస్టిక్ కైట్స్ వచ్చినాయి, కానీ అప్పటి నుంచి మన అమ్మమ్మల కాలం నుంచి కూడా చూస్తే పేపర్ కైట్స్ అనేది అది ప్యూర్ అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళు ఇంకా ఇదే కంటిన్యూ చేస్తున్నారు. మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? ఎంత బాగానే ఉంటుందా? ఎప్పుడు షాప్ ఓపెన్ ఉంటుంది? అదేవిధంగా క్లోజ్ ఎప్పుడు? ఇట్రండి ఒకసారి.
చాలా బాగానే ఉంది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి నైట్ టూ ఓ క్లాక్ నుంచి షాప్ ఓపెన్ ఉంటుంది నాది.
ఓకే, దాదాపు రోజుకి అంటే మీ ఫాదర్ ఐదు వందల కైట్ పతంగులు ఏవై ఏవైతే ఉన్నాయో పద ఐదు వందల పతంగులు తయారు చేస్తాం ఒక్క రోజు అని చెప్తున్నారు, నిజమేనా?
నిజమే, ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పతంగులు రెడీ అవుతుంది.
మీ ఒక రోజు అట్లా సంవత్సరం పాటు రోజు చేస్తూనే ఉంటారా?
ఇది ఎయిట్ మంత్ బిఫోర్ నుంచి నేను పని స్టార్ట్ చేస్తాం. ఎయిట్ మంత్ బిఫోర్ నుంచి ఇది పని స్టార్ట్ అవుతుంది. ఇది మొత్తం హ్యాండ్ ఉంది కదా, మషిన్ వర్క్ ఏం కాదు దీంట్లో పెద్ద.
ఓకే, సంవత్సరంకి ఒకసారి పండగ వచ్చినప్పటికీ కూడా అంటే హైదరాబాద్ మొత్తం సే అంటే మీరు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేయాలి కాబట్టి ఎయిట్ మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తేనే ఇదంతా కూడా మీకు అందరికీ అందించగలరు, రైట్?
నా
అవునా?
సరే అట్లా నాది సికింద్రాబాద్ పోతుంది, విజయవాడ, నాగ్పూర్, మొత్తం ఇక్కడ నుంచి ఉంది మొత్తం ఇండియా అక్కడ పోతుంది.
ఓ, ఇండియా అంటే ఇండియా వైజ్గా పంపిస్తున్నారు.
పంపి ఇంకా లాస్ట్ ఇయర్ అమెరికా నుంచి ఒక వచ్చింది నా దగ్గర, వాళ్ళు కూడా తీసుకోపోయినాడు.
వైజాగ్, అమెరికా నుంచి వచ్చారు, అమెరికా నుంచి. ఓ my God,
వాడు ఏం చెప్తున్నాడు, నా పెద్ద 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 బిల్డింగ్ ఉంది కదా అమెరికాలో, మౌంటైన్స్.
shops ఉన్నాయి. అవును.
వాడు ఒక్క షాక్ ఒక్కనే పని ఉంది, పెద్ద పెద్ద మౌంటైన్ ఉంది కదా, వాడు పతంగ్ తీసుకుపోతాడు, గింత గింత పైన కావాలి అంత పైనకి తీసుకుపోతాడు. ఒక్క ఒక్కనే షాక్ ఉంది వానికి.
ఓకే, సో అమెరికా నుంచి ఎంత అంటే ఎలా కొనుగోలు చేశారు?
వాడు
అమెరికా నుంచి వచ్చారు కదా, మరి ఎన్ని తీసుకెళ్లారు కైట్స్?
వాడు
అంటే ఎంత మీకు అమౌంట్ ఎంత పే చేశారు?
నేనే నేను మ్యాక్సిమం అమౌంట్ తీసుకో తీసుకుంటా.
అది ఎంత ఎంత ఇచ్చారు?
ఇంకా
అమెరికా నుంచి వచ్చారన్నారు కదా, ఎన్ని కొన్నారు,
నేను ఒక పతంగే బయట ట్వంటీ ఫైవ్ ఇంచ్ కదా, వాని కొనుక్కు ట్వంటీ ఫైవ్నే ఇచ్చిన.
ఎన్ని తీసుకుపోయారు
వాడు ఒక డజన్ తీసుకోపోయినాడు
లాస్ట్ ఇయరా?
లాస్ట్ ఇయర్.
అంటే ఈసారి ఎక్కడ నుండి అంటే అవుట్ అండ్ అవుట్ మీకు ఇండియా నుంచి ఇండియా వైడ్గా ఎక్కడ నుంచి అయినా మళ్ళీ దాదాపు అవుట్ స్టేట్స్ నుంచి వేరే స్టేట్స్ నుంచి ఏమైనా వేరే దగ్గర నుంచి ఏమైనా కాల్స్ వచ్చాయా?
వస్తాడు,
మరి మీకు ఇట్లా ఆర్డర్ ఇచ్చారా?
ఆర్డర్ ఇస్తాడు, వచ్చి వచ్చి తీసుకువెళ్ళిపోతారు.
నేను ఏం చెప్పలే.
ఇప్పుడు ఈ ఇయర్ మీకు ఎక్కడి నుంచి ఆర్డర్ వచ్చేది?
మా దగ్గర వస్తుంది. ఇప్పుడు వచ్చింది వరంగల్ నుంచి వచ్చింది. వాడు రెండు టూ టూ హండ్రెడ్ పతంగులు ఆర్డర్ ఇచ్చి పోయినాడు.
టూ హండ్రెడ్ పతంగులు ఆర్డర్ ఇచ్చారు వరంగల్ నుంచి. సో ఇది విన్నారు కదా, వరంగల్ నుంచి కూడా వచ్చి ఈ ఇయర్ అయితే టూ హండ్రెడ్ పతంగులు అంటే కొనుగోలు చేస్తామని కూడా ఆర్డర్ ఇచ్చారంట. సో వాళ్ళ ఆర్డర్ మేరకు కూడా అంటే ఏ కలర్స్ కావాలి, ఎంత అంటే దాన్ని కూడా వీళ్ళంతా కూడా వాళ్ళ డీటెయిల్స్ కలెక్ట్ చేసుకొని సో అట్లా వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా కూడా తయారు చేయడం అని కూడా జరుగుతుంది. ఆర్డర్ ఇచ్చి వెళ్తారు. అదేవిధంగా మనకి ఇప్పుడు హైదరాబాద్ ఉంది, మొత్తం హైదరాబాద్ మొత్తంగా కూడా వీటిని సేల్ చేయాలి. సో ఇక్కడ నుంచే వస్తారంట ధూల్పేటకి వచ్చి కూడా, ఎందుకంటే కట్ట పతంగుల తయారీ షాప్స్ అన్ని కూడా మనకి చూసుకుంటే అన్ని ఇక్కడే ఉన్నాయి లైన్గా. సో దాదాపు నాలుగైదు షాపులు వీలై ఉన్నాయంట. సో మీ పేరండి?
నా పేరు రాజ్ కమల్ సింగ్ ఉంది.
ఓకే, వీళ్ళు సింగ్స్ అనమాట, రాజ్ కమల్ సింగ్ అంట. సో అట్లా లాస్ట్ ఇయర్ కూడా అమెరికా నుంచి వచ్చి కూడా ఆర్డర్ ఇచ్చి వెళ్ళారంట, దాదాపు డజన్ తీసుకెళ్లారని చెప్తున్నారు. సో ఒక్క కైట్ వచ్చేసి హోల్సేల్ షాప్ లో ఇరవై ఐదు రూపాయలకి అయితే అమ్ముతున్నారు వీళ్ళు. సో అదేవిధంగా ఎవరు వచ్చినా కూడా నార్మల్ కస్టమర్స్ కానీ, ఎక్కడి నుంచో స్టేట్ వైజ్ కానీ లేదా వేరే కంట్రీ నుంచి వచ్చినా కూడా వీళ్ళు ఇస్తామని కూడా చెప్తున్నారు. సో వీళ్ళకు అంటే కంట్రీ వైజ్గా కూడా మీ కాంటాక్ట్స్ అనేది అక్కడ ఉన్నాయి అయితే
ఉంది, వాడు వస్తాడు, ఏం కాంటాక్ట్ లేదు. వాడు ఏదైనాప్పుడు వచ్చి నా దగ్గర గుర్తుంది నా షాపు, వచ్చి తీసుకోపోతాడు వచ్చినప్పుడు.
సో రైట్, అదన్నమాట. మీరు ఒకసారి కైట్స్ తయారీ విధానం చూసుకుంటే కనుక అట్లా. సో గమ్తో కూడా అదంతా స్టిక్ చేసేసి ఏదైతే కొబ్బరి స్టిక్స్ ఉన్నాయో దాన్ని కూడా షేప్ నీట్గా షేప్ కట్ చేసి దాన్ని కూడా మంచిగా కైట్ షేప్లోకి వచ్చేలాగా నీట్గా కూడా వాళ్ళు స్టిక్ చేస్తూ ఉన్నారు.
అది పెద్ద పెద్ద పతంగులు కూడా నేనే రెడీ చేస్తాను. బ్లాక్ ఉంది కదా రెండు కూడా, అవి ఇక్కడే రెడీ అవుతుంది, నేనే రెడీ చేసిస్తాం.
ఓకే
వాళ్ళు ఆర్డర్ ఇస్తే నేనే రెడీ చేసిస్తాం పెద్ద పెద్ద పతంగులు.
ఓకే, మీరు కూడా.
ఏ మీరే నేనే ఎన్ని ఫీట్లు కావాలి నా దగ్గర two three months before order ఇస్తే నేను ఎన్ని ఫీట్ కావాలి అన్ని ఫీట్లు పతంగ రెడీ చేసిస్తాం.